ఎన్డీఏతో టీడీపీ పొత్తు పెట్టుకోవడంపై రాష్ట్ర ముస్లిం మైనారిటీలకు టిడిపి అధినేత చంద్రబాబు జవాబు చెప్పాలని ముస్లిం మైనారిటీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు నగరంలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ సందర్భంగా షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ బిజెపితో టిడిపి పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం మైనార్టీలకు అమలవుతున్న 4% రిజర్వేషన్పై, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణపై ఎటువంటి నిబంధన లేకుండా దుల్హన్ పథకం అమలుపై తదితర ముస్లిం మైనార్టీల హక్కులపై చంద్రబాబు జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని తన పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని ఆయన పేర్కొన్నారు. ముస్లిం మైనార్టీ హక్కుల సాధన కోసం జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు నగరం, ఆదోని, నంద్యాల పట్టణ కేంద్రంలో భారీ ఎత్తున గర్జన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు. తమ డిమాండ్లో కొన్నిటిని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ భరత్ నెరవేరుస్తామని స్పందించారని, అదేవిధంగా మరికొందరు నేతలు స్పందిస్తున్నారని ఆయన తెలిపారు. అయితే బీజేపీతో టీడీపీ పొత్తు నేపథ్యంలో ముస్లిం మైనార్టీలు ఆందోళనకు గురవుతున్నారని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర పార్టీల అధినేతలు ముస్లిం మైనార్టీ ఆస్తుల రక్షణ, వారి హక్కుల అమలుకు చట్టబద్ధత కల్పిస్తామని తమ పార్టీల ఎన్నికల మేనిఫెస్టో ద్వారా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. రాజకీయాలకు అతీతంగా తాము ముస్లిం మైనార్టీల హక్కుల సాధనకు ఉద్యమిస్తున్నట్లు ఆయన తెలిపారు. స్థానికంగా ఎన్నికల బరిలో ఆయా పార్టీల తరపున పోటీలో దిగుతున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కాకుండా టీడీపీ, వైసీపీ తదితర రాష్ట్ర పార్టీల అధినేతలు అధికారికంగా ముస్లిం మైనార్టీల రక్షణ హక్కుల అమలుకు చేపట్టబోయే కార్యాచరణను అధికారికంగా ప్రకటించాలని, ముస్లిం మైనార్టీలకు భరోసా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే కేవలం ఓటు బ్యాంకుగా ముస్లిం మైనార్టీలను ఎన్నికల వరకు మాత్రం ఉపయోగించుకుని తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రాజకీయ పార్టీల నేతలు సిద్ధమవుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తమ హక్కుల సాధన కోసం నిరంతరం ఉద్యమిస్తూ పాలకులను ప్రశ్నిస్తుంటామని ఆయన ప్రకటించారు. మీడియా సమావేశంలో ఆయనతో పాటు ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే రాజీనామా చేస్తానని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు. అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీరు నరేంద్ర మోడీకి ఓటేసినట్టే, ఒక్కసారి మైనార్టీ సోదరులారా అర్థం చేసుకోండి, మీ ఓటు నేరుగా మోడీకి వెళ్ళిపోతుంది కాబట్టి మీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని ఆ రోజు సభాముఖంగా ఆయన ఎన్నో సభలలో ప్రసంగించారు. మరి ఈరోజు ఇంకొక ప్రెస్ మీట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ సత్తెనపల్లిలో మేము ముస్లిం బ్యాంకులు పెట్టి 5 లక్షల రూపాయలు 0% ఇంట్రెస్ట్కి ముస్లింలందరికీ రుణాలు ఇస్తామని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు.
అంటే నిన్నటిదాకా మీరేమో ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేద్దండి, మైనార్టీలు అన్యాయం అయిపోతారన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు స్వయంగా వెళ్ళి ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు. మరి ముస్లింలకి రక్షణ ఎవరు కల్పిస్తారు? ముస్లింలకి రక్షణ కల్పిస్తామనే హామీ మీరు ఇస్తున్నారా? ఎక్కడ మాకు కనిపించటం లేదు. మా ఎంఆర్పిఎఫ్ ద్వారా మీకు ప్రశ్నిస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తున్నాము. ఎమ్మెల్యే క్యాండిడేట్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము అడగట్లేదు. అయ్యా మీ చంద్రబాబు నాయుడు గారు, మీరు 2 రోజుల క్రితం ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు. మరి ముస్లింలకి రక్షణ ఎలా కల్పిస్తారు? 4% రిజర్వేషన్కి మీరు ఎలాంటి హామీ ఇస్తారు? అదేవిధంగా ముస్లింల యొక్క సమస్యల పైన మీ స్పందన ఏమి అనే విషయాన్ని మీకు ఈ ప్రెస్ మీట్ ముఖంగా అడుగుతున్నాను. మీరు సమాధానం ఇవ్వండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లింలందరూ సతమతమైపోతున్నారు. ఆఖరికి మీ పార్టీలో ఉన్న ముస్లింలు కూడా సతమతమవుతున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తు వల్ల ముస్లిం